హలో అండి, welcome to She Paakam. ఈరోజు మనం చిలకడ దుంపలతో పచ్చడి ఎలా పట్టాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చాలామంది చాలా రకాలు చేస్తున్నారు, కానీ ఇదైతే ఎవరు ట్రై చేసి ఉండరు. సో మీరు తప్పకుండా ఇదైతే ట్రై చేయండి. దీనికైతే మనకు కావాల్సినవి చిలకడ దుంపలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, అలాగే Menthulu, కొంచెం ఆవాలు అండి. ఇవన్నీ అయితే రెడీ చేసి ఉంచుకోండి. ముందుగా అయితే దీనికి చిలకడ దుంపని ముందుగా తురిమేసుకోవాలండి. పచ్చి చిలకడ దుంపని చెక్కు తీసుకుని శుభ్రంగా ఇలా చూపిస్తున్నట్టుగా కూర తీసేసుకోండి. కూర తీసేసుకున్నాక అందులో ఉప్పు, సరిపడినంత ఉప్పు, పసుపు, అలాగే చింతపండు ఇవన్నీ కలిపేసేసి ఒక బాటిల్లో వేసి 2 రోజుల వరకు అలా ఉంచేసేయండి. మూత పెట్టేసేసి పక్కన పెట్టేయండి 2 రోజుల దాకా గట్టిగా మూత పెట్టి మంచి సీసాలో తుడిచేసి పొడి సీసాలో ఇలా పెట్టేసేసి 2 రోజుల వరకు అలా వదిలేసేయండి. 2 రోజుల తర్వాత దాన్ని అయితే తీసి ఏం చేస్తారంటే ఈలోపు Menthulu ఆవాలు పొడిగా వేయించుకోండి. వేయించుకుని వాటిని పొడి చేసి ఉంచుకోండి. అలాగే ఏం చేస్తారంటే ఈలోపు ఈ చిలకడ దుంప బాటిల్లోంచి తీసేసేసి అది 2 రోజులు ఊరింది కదండి, దాన్ని అయితే మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక దాంట్లో సరిపడినంత కారం కలుపుకోండి. కారం కలుపుకుని ఈ Menthulu ఆవాలు పొడి కూడా వేసుకోండి. వేసి కలుపుకుని వెల్లుల్లిపాయల్ని కూడా ఇలా బాగా దంచి మొత్తాన్ని కలిపేసేయండి. కలిపేసి ఇప్పుడు ఏం చేస్తారంటే దీనికి నూనె వేసి తాలింపు అయితే పెట్టండి. మామూలుగా మనం పెట్టే తాలింపు ఇలా నూనె వేసుకుని దాంట్లో మనం తాలింపు దినుసులన్నీ వేసుకుని ఇందులో ఇక నువ్వు వెల్లుల్లిపాయ వేయక్కర్లేదండి. ఇందులో మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవన్నీ మాత్రం వేసుకుని తాలింపు వేసుకోవాలండి. ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని కొంచెం నూనె కావాలంటే మీరు ఇంకా ఎక్కువ పోసుకోవచ్చు. ఇక్కడైతే మేము ఇంత నూనె వేస్తున్నామండి. డిస్క్రిప్షన్లో నేను కొలతలు వేస్తాను. సో ఇలా మనం ఈ తాలింపు అయితే వేసుకుని దాంట్లో పోసేసుకోవాలండి. పోసేసుకుని దాన్ని చల్లారాక మళ్ళీ మనం ఏం చేయాలంటే కలిపేసుకుని శుభ్రంగా ఇలా బాటిల్లో పెట్టేసుకోవాలండి. ఇంగువ కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఇక్కడ ఇంగువ వేసుకున్నాము. మీకు కనుక నచ్చితే ఇంగువ వేసుకోవడం, మీరు కూడా ఇంగువ వేసుకోండి. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేసేయచ్చు. ఇలా శుభ్రంగా కలిపేసుకుని దాన్ని చల్లారాక బాటిల్లో పెట్టుకోండి. మీరు చూస్తున్నారుగా మొత్తం నూనె పీల్చేసింది అనమాట. సో మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ నూనె వేసుకోండి, మీకు కనుక నూనె ఎక్కువ వేసుకోవడం ఇష్టమైతే, సరేనా? అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేసి చెప్పండి ఎలా వచ్చిందో, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.